మందమర్రి పట్టణ టీడీపీ కార్యాలయంలో ఇరవై నాలుగు వార్డులకు చెందిన మహిళా కమిటీలను ఎన్నుకోవడం జరిగిందని నాయకులు వాసాల సంపత్ తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో వివిధ వార్డులకు చెందిన మహిళలు పార్టీ తీర్థం పుచ్చుకోగా వారికి కండువలను కప్పి ఆహ్వానించారు. రానున్న ఎన్నికలలో టీడీపీ పెద్దపల్లి పార్లమెంట్ అధ్యక్షులు సంజయ్ కుమార్ ని చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించుకునేందుకు కృషి చేయబోతున్నట్లు పేర్కొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు. ఈరోజు మందమర్రి పట్టణంలో గల ఇరవై నాలుగు వార్డులలో ఏదైతే మరి మహిళా లోకం తలుచుకుంటే ఏ రాజకీయ పార్టీలైనా కనుమరుగైన పరిస్థితి ఉన్నది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఇరవై నాలుగు వార్డులకెళ్ళి మహిళా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క మహిళా కమిటీ లోపల ఇరవై నాలుగు వార్డుల నుంచి ఇలా మహిళలు, అక్కలు, మా అమ్మలు అందరూ వచ్చి ఇలా కండువాలు వేసుకోవడం జరిగింది. మేము తెలుగుదేశం పార్టీ ఇలా మందమర్రి పట్టణ కమిటీ నుంచి కోరుకునేది ఏంటంటే, రానున్న కాలంలో ఇక్కడ గడిచిన కాలంలో బీఆర్ఎస్ అయినటువంటి పార్టీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగలో దొక్కి ఇలా ఏ ఒక ఫ్రీ బస్సు తప్ప ఈ ఐదు పథకాలు వట్టిగానే శూన్యంగా కనబడుతున్నాయి. ముఖ్యంగా మహిళలకు ఇరవై ఐదు వందల పింఛన్ అన్నారు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఉచితంగా ఇస్తా అని చెప్పి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. దాని మీద రేపు రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఈ మహిళలను అదేవిధంగా పురుషులను పూర్తి స్థాయిలో కమిటీలు వేసుకొని రేపు రానున్న కాలంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అదే టీడీపీ సంజయ్ కుమార్ గారిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిపించడానికి ఇక్కడ మందమర్రి పట్టణ కమిటీ నుండి మేము పూర్తి స్థాయిలో మేము పనిచేస్తామని, అదేవిధంగా అందరూ మహిళలు కూడా సంజయ్ కుమార్ గారికి ఘనంగా రేపు గెలిపించే విధంగా మేము స్పందిస్తామని వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కావున ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రేపు రానున్న కాలంలో ఇవాళ ఈ ప్రజలను అందరినీ వాళ్ళ కష్టాలలో ఎక్కడ కష్టాలు ఉంటే అక్కడ తెలుగుదేశం పార్టీ వారికి ఆదుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని అందరూ ఆద ఆదరించవలసిందిగా కోరుతూ జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ నుండి మేము పిలవగానే వచ్చిన మా మహిళా అక్క చెల్లెళ్ళందరికీ నా నమస్కారాలు.
మీరు మీకు మా తెలుగుదేశం పార్టీ నుండి మంచికి కానీ చెడుకు కానీ ఏదానికైనా మేము మీకు అండగా ఉండి అన్ని విధాలా మీకు సహాయం చేస్తామని హామీ ఇస్తున్నాము. ఏ విషయంలోనైనా మీకు ఏ అవసరం వచ్చినా మాకు తెలియపరిస్తే మేము మీకు దగ్గరగా ఉండి అన్ని విధాలా మేము సహకారం మీకు అందిస్తామని మనవి చేస్తున్నాం.